Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచన భాగాన్ని చదువుకుందాం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఒక చక్కటి విషయాన్ని మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, తండ్రి వీరేమి చేయుచు ఉన్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఈరోజు శుభ శుక్రవారము అని అంటారు. అంటే మంచి శుక్రవారము, గుడ్ ఫ్రైడే అని పిలుచుకుంటాం. ఈ శుభ శుక్రవారం అని ఎందుకు పిలుచుకున్నాము, ఈ మంచి శుక్రవారం అని మనం ఎందుకు పిలుచుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని కనుక ప్రియులారా మనం గమనిస్తే, పాత నిబంధన కాలం ప్రకారం పాత నిబంధన కాలంలో కంటికి కన్ను, పంటికి పళ్ళు తీసేటువంటి వారు. ఎవరినైనా కొడితే, ఎవరినైనా చంపితే తిరిగి అదే శిక్ష అమలయ్యేటువంటిది ప్రియులారా. అయితే మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవునికి కోపం వచ్చినప్పుడు, దేవునికి ఉగ్రత వచ్చినప్పుడు, దేవుడు కోపగించుకొని పట్టణాన్ని పట్టణాన్ని, దేశాన్ని దేశాన్ని నాశనము చేసినటువంటి సందర్భాలు అనేకములుగా మనం చూస్తాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒక స్త్రీ వ్యభిచారము చేయుచు పట్టబడ్డది అనే లేఖనాలు మనం చూస్తాం. పట్టబడ్డటువంటి ఆ స్త్రీ రాళ్లతో కొట్టబడుతూ, రాళ్లతో తరమబడుతున్నది అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, వ్యభిచారము చేయుచు పట్టబడిన స్త్రీ అని మనం చూస్తున్నాం కదా. వ్యభిచారము చేస్తున్నటువంటి స్త్రీ మాత్రమే అక్కడ ఉందా, పురుషుడు లేడా అనేది మనం ఆలోచించవలసిన విషయం. చూడండి ప్రియులారా, అక్కడ పురుషుడు ఉన్నాడు, స్త్రీ ఉన్నది, వాళ్ళిద్దరు ఉన్నారు కనుకనే అక్కడ వ్యభిచారం జరుగుతున్నది. కానీ వ్యభిచారము చేసేటువంటి స్త్రీలనే చంపాలి, పురుషుని చంపకూడదని ఏమైనా ధర్మశాస్త్రంలో ఉందా? అలా లేదు. వ్యభిచారము చేసినటువంటి వాడు ఎవడైనానూ సరే అది రాళ్లతో వాడిని కొట్టి చంపాలి. కానీ ప్రియులారా, ఇక్కడ స్వార్థము చూపిస్తూ ఉన్నారు, స్త్రీని చంపుతున్నారు కానీ పురుషుని మాత్రం విడిచిపెట్టారు. కానీ ప్రియులారా, లేఖనం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇలాంటి గందరగోళ పరిస్థితులు ఏమీ లేకుండానట్లుగా మానవ జాతికి చేసిన పొరపాటును బట్టి చంపుకుంటూ పోతే, కొట్టుకుంటూ పోతే భూమి మీద ఒక్కడు ఉండడు.
మానవుడు చేసిన అపరాధముల కొరకు జంతు బలి అర్పణ చేసుకుంటూ పోతే జంతువులు ఉండవు, మానవుని చంపుకుంటూ పోతే మానవుడు ఉండడు. ఈ సృష్టి మీద ఉగ్రత చూపిస్తే సృష్టే ఉండదు. గనక ఈ మానవునికి, ఈ జంతువులకు, ఈ సృష్టికి విముక్తి కలగాల, దేవుడు కృపను చూపించాలా. దేవుడు కృపను చూపించి విముక్తి కలగజేయాలి అని అంటే ఆ దేవుడే దిగి రావాలి. కనుక ఆ దేవుడే మానవ జాతి కొరకు 2025 సంవత్సరాల క్రితం భూమి మీదికి వచ్చి క్షమాపణ అనేది అనుగ్రహించాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ క్షమాపణ ఎలా ఇచ్చాడు అని అంటే, శిక్షను తారుమారులు చేసినట్లుగా, ఉన్న శిక్షను లేనట్లుగా సృష్టించి అనేకములుగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సీసీ ఫుటేజీలలో దొరికినటువంటి ఆధారాలను తారుమారు చేసి ఆ తలను తీసేసి వేరే తలను పెట్టి రకరకాలుగా చిత్రీకరించి లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా ఎలా చేస్తున్నారో అలాగూ యేసుక్రీస్తు వారు చేసి క్షమాపణ ఇవ్వలేదండి. ఆయన భూమి మీదికి మనుష్యావతారం ఎత్తి దిగి వచ్చి మానవ జాతి కొరకు తానే శిలువ శ్రమలను అనుభవించాడు. ఆ శిలువ శ్రమలను మోస్తూ కొరడా దెబ్బలు తిని ముళ్ళ కిరీటము ధరించి మోంపై ఉమ్ము వేసుకొని ఆయన పిడిగుద్దులు కొట్టించుకుంటూ సిలువను మోస్తూ ఆయన రక్తము ధారపోస్తూ ఉన్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. మానవ జాతి కొరకు తన రక్తాన్ని ధారపోసి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి ఏ విధంగా అయితే లేచాడో ఆ లేచిన దేవాది దేవుడు పాపంపై, శాపంపై, దోషంపై విజయాన్ని పొందినటువంటి దేవాది దేవుడు, పాపములు క్షమించటానికి అధికారం పొందినటువంటి దేవాది దేవుడు మానవ జాతిని క్షమిస్తూ ఉన్నాడు. ఆ క్షమాపణ ఇచ్చిన దినము గనుకనే, ఆ క్షమాపణ కొరకు తన ప్రాణం పెట్టిన దినము గనుకనే అది మనకు శుభ శుక్రవారం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ క్షమాపణ అంతకుముందు ఏ రోజు కూడా లేదు, ఏ రోజు కూడా లేదు. కొంతమంది ఇది మనకు చీకటి రోజు, బ్లాక్ డే అని అంటూ ఉంటారు. కానీ ప్రియులారా, ఈరోజు శుభ శుక్రవారం, మంచి శుక్రవారం. ఎందుకు మంచి శుక్రవారం, ఎందుకు ఇది మంచి దినము అని అంటే, కొంతమంది జీవితంలో ప్రమోషన్ వచ్చిన దినం ఉంటుంది, కొంతమంది జీవితంలో బర్త్డేలు, వివాహపు దినాలు చేసుకున్నటువంటి సంతోషకరమైన దినాలు వారికి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. కానీ ప్రియులారా, సర్వ ప్రపంచానికి ఇది శుభదినముగా మారడానికి కారణం ఏంటంటే, ఒకరిని జనదినము కంటే మరణదినము మేలు అని సెలవిచ్చినట్లుగా ఆ మరణించిన ఆ దినము ఆయనది, ఎవరిది? క్రీస్తు మరణ దినము సర్వ ప్రపంచానికి మేలుకరంగా మారింది, సర్వ ప్రపంచానికి దీవెనకరంగా మారింది. మానవ జాతికి పాపశాప దోషము నుంచి విముక్తి కలగజేసేటువంటి దినము ఆ దినము గనక మానవ జాతికి క్షమాపణ ఆయన ఇస్తున్నాడు గనక ఇది శుభ శుక్రవారమైంది. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ శుభ శుక్రవార దినమున ఆయన క్షమించటకు సిద్ధమైన దేవుడై ఉన్నాడు. ఆయన యొద్ద క్షమాపణ ఉన్నది గనక మీ పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఉన్నదని సెలవిస్తున్నది కనుక నమ్మి బాప్తిజం మీద తీసుకున్నవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని సెలవిస్తున్నది కనుక ప్రియులారా, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వానికి చక్కటి క్షమాపణ, నిత్య జీవన పరలోకము దొరుకుతుంది. ఈ క్షమాపణ నీకు నాకు మనందరికీ సర్వలోకానికి ఇవ్వడానికే ఆయన 2025 సంవత్సరాల క్రితం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. నమ్మి విశ్వసించినట్లయితే ఈ దినము నీకు శుభదినం, నేడే రక్షణ దినం, నేడే అనుకూలమైన సమయం. ఈ మాటలు నమ్మి విశ్వసించినట్లయితే నీకు గొప్ప దీవెన ఆశీర్వాదం కలుగుతుంది. ఈ శుభ శుక్రవారమును వ్యర్థం చేసుకోకుండా ఆయన సన్నిధికి వెళ్ళి మనసారా గడిపి ఆనందించి ఆరాధించి ఈ శుభ శుక్రవారపు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. అందరికీ శుభ శుక్రవారపు వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రం. దీని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని ఈ శుభ శుక్రవారపు దీవెనలు ఆశలు మాకు దయచేయమని ఈ శుభ శుక్రవారమును సర్వ ప్రపంచానికి 2025 సంవత్సరాల క్రితం మీరు అనుగ్రహించినందుకు నీకు నిండు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు యేసు నామమున పేర వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.